హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లకు భారీ శుభవార్త. వేతన కమిషన్ ప్రకారంగా పెన్షన్ భారీగా పెంపు. మీకు పెన్షన్ ఎంత పెరగవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ కానట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆర్థిక సంవత్సరం 2026 బడ్జెట్ ఉద్యోగులు పెన్షనర్ల ఆశలు అన్నమాట. ఈ బడ్జెట్ పైన కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో ఆర్థిక సంవత్సరం 2026 బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, పెన్షనర్లు, పన్ను చెల్లింపుదారులు, సామాన్య పౌరులు బడ్జెట్పై అంచనాలు పెట్టుకున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు పెన్షన్ పెంపుపై భారీగా ఆశలు పెట్టుకుని ఉన్నారు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ UPS మరియు 8వ వేతన సంఘం 8th pay commission సిఫార్సుల మేరకు పెన్షన్ ఎంత పెరిగే అవకాశం ఉందో అని అందరూ సర్వత్రా ఎదురు చూస్తున్నారు. మోదీ ప్రభుత్వం 8వ వేతన సంఘానికి ఆమోదం తెలిపింది. సో దీని ద్వారా 1.2 కోట్ల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. 2025 బడ్జెట్ను మరికొద్ది రోజుల్లో ప్రవేశపెట్టనుండటంతో ఉద్యోగ పెన్షనర్ల కుటుంబాలు శుభవార్తల కోసం ఎదురుచూస్తున్నాయి. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అంటే ఏమిటి? ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది పాత అంటే old pension scheme and new కొత్త పెన్షన్ స్కీమ్ రెండింటినీ కలిపి రూపొందించిన ఒక విధానం. ఇది ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి రానుంది. ఈ పథకం క్రింద కుటుంబ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ అనేది హామీ పెన్షన్, గ్యారంటెడ్ పెన్షన్ మరియు కనీస పెన్షన్, మినిమం పెన్షన్ వంటి ప్రయోజనాలు అందుబాటులో ఉంటాయన్నమాట. ఇదే దీని యూపీఎస్ యొక్క ప్రత్యేకత. యూపీఎస్ ప్రకారంగా ఉద్యోగి పదవి విరమణకు ముందు 12 నెలల సగటు బేసిక్ జీతం ఆధారంగా 50%గా పెన్షన్ లభిస్తుంది. ఇక సగటు బేసిక్ జీతం ఆధారంగా 50% పెన్షన్గా లభిస్తుంది. అయితే ఈ పెన్షన్ పొందడానికి ఉద్యోగి కనీసం 25 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వానికి సేవ చేసి ఉండాలి. యూపీఎస్ కింద పెన్షన్ పొందాలంటే కనీసం 10 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. ఈ పథకం ప్రకారం కనీస పెన్షన్ అనేది 10,000గా ఉంటుంది. ఒకవేళ పెన్షనర్ మరణిస్తే పెన్షన్లో 60% కుటుంబానికి అందుతుంది. 8వ వేతన సంఘం మరియు ఈ యూపీఎస్ పెన్షన్ ప్రకారంగా 8వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం పెన్షన్ పెంపు అనేది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పైన ఆధారపడి ఉంటుంది అని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 1.92 నుండి 2.86ల మధ్య ఉండవచ్చునని అంచనా వేస్తున్నారు. దీని ప్రకారంగా ప్రస్తుతం ఉన్న పెన్షన్ అనేది 9,000 నుంచి 17,280 రూపాయలు మరియు నుంచి 25,000 మధ్యలో అయితే ఉండిపోతుంది. సో ఈ మటుకు 17 నుంచి 25,000 మధ్యలో పెన్షన్ అయితే పెరగబోతోంది. మరి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86 వరకు పెరిగితే ఉద్యోగుల జీతం మరియు పెన్షన్లు కూడా 186% వరకు పెరిగే అవకాశం ఉంది. యూపీఎస్ ప్రకారంగా ఉద్యోగుల కనీస జీతం మరి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86కు పెరిగితే ప్రభుత్వ ఉద్యోగుల కనీస జీతం ప్రస్తుత బేసిక్ జీతం కంటే రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86 ప్రకారం ఉద్యోగుల బేసిక్ పే 51,480కి చేరుకుంటుంది. ప్రస్తుతం బేసిక్ పే 18,000గా ఉంది. అదేవిధంగా పెన్షన్ అనేది కనీస పెన్షన్ 9,000గా ఉంది. ఇవి వరుసగా 25,000 పెన్షన్ 25,000కు పెరగనుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. సో మరి మరొక కథనం మేరకు 2026 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ యూపీఎస్పై ఉద్యోగ పెన్షనర్లకు కొత్త ఆశలు. కేంద్ర ప్రభుత్వం 2026 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ను ఫిబ్రవరిలో అంటే మనకు ఈ వచ్చే నెల ప్రవేశపెట్టనుందనమాట. సో ఈ బడ్జెట్ మీద ట్యాక్స్ పేర్లు, ఉద్యోగ పెన్షనర్లు, పౌరులు మొత్తం అందరూ కూడా ఆశలు పెట్టుకుని ఉన్నారు. సో ఈసారి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది కేంద్ర ప్రభుత్వం పరిచయం చేయబోతోంది. ఇక్కడ ఫ్యామిలీ పెన్షనర్ మరణిస్తే, సర్వీస్ పెన్షనర్ మరణిస్తే ఫ్యామిలీ పెన్షనర్కు 60% ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. అలాగే గ్యారంటెడ్ పెన్షన్ ఉంది, కనీస పెన్షన్ స్కీమ్. ఈ 3 ఆప్షన్స్ అయితే ఇందులో ఉంటాయన్నమాట యూపీఎస్లో. సో లెక్కింపు విధానం కూడా మనకు ఉద్యోగులకు 12 నెలల సగటు వేతనానికి 50% అమౌంట్ను నిర్ణయిస్తారు. కనీసం 10 సంవత్సరాలు సర్వీస్ చేసిన వారికి పెన్షన్ అనేది 10,000 తగ్గకుండా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్లు కూడా భారీగా పెంపు. సో ఉద్యోగుల కనీస జీతం అనేది బేసిక్ శాలరీ వచ్చేసి 51,480 రూపాయలుగా ఉండగా కనీస పెన్షన్ అనేది 9,000 నుంచి 25,740 రూపాయలకు పెరగనుంది. సో కనీస బేసిక్ శాలరీ వచ్చేసి 18,000గా ఇప్పుడు ఉండగా 51,000 పైగా పెరిగే అవకాశం ఉంది. సో దీనివల్ల ఈ యూపీఎస్ వల్ల కలిగే ఆర్థిక భద్రత, కనీస పెన్షన్ హామీ, మరింత పారదర్శకత, విధానాల్లో స్పష్టత అయితే ఉండబోతోంది. మోదీ సర్కార్ తీసుకురానున్న ఈ కొత్త యూపీఎస్ మీద సర్వత్రా అందరూ అయితే ఆశలు పెట్టుకొని ఉన్నారు. మరి ఈ నిర్ణయాలు దేశ ఆర్థిక వ్యవస్థపై ఎలా ప్రభావం చూపుతాయా అనేది సర్వత్రా ఆసక్తిగా మారింది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.